Welcome to RK real estate APNTS. ఈరోజు ఒక త్రిబుల్ బెడ్రూమ్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు. అలాగే మనకి నేషనల్ హైవే కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇది ఫ్లోర్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోరు, ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్ అండి. అయితే మనకి ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ అయితే ఈస్ట్ అండి. ఇది సుమారు ఒక 10 ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. వుడ్ వర్క్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అలాగే ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి సుమారు 1200 వస్తుందండి. అంటే ప్లింత్ ఏరియా 1000 దాకా వస్తుంది. కామన్ కార్ పార్కింగ్ కలిపి ఒక 1200 ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి 36 లక్షలు చెప్తున్నారండి. ఫైనల్గా అయితే 35 లక్షలకి ఇస్తారు. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ప్లాట్ మనకి ఇండిపెండెంట్గా ఉంటుందండి ప్లాట్ కూడా. అలాగే నేషనల్ హైవే కూడా వాకబుల్ డిస్టెన్స్. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.